SS nine న్యూస్కు స్వాగతం. వేప చెట్టుకు కళ్ళు పూజలు చేస్తున్న గ్రామస్తులు. తెలంగాణలోని గద్వాల జిల్లాలో ఆసక్తికరమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. గట్టు మండలం చాగదోన గ్రామంలో వేప చెట్టుకు కళ్ళు కారుతుంది. ఈ విషయ ఈ వింతను చూసేందుకు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు బారులు తీరుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక్కడ ఇటువంటి సంఘటన జరుగుతుందని స్థానికులు భావిస్తున్నారు. దీంతో గ్రామస్తులు వేప చెట్టుకు కొబ్బరికాయలు కొడుతూ పూజలు చేస్తున్నారు.
అట్లా మొత్తం అట్లే కొట్టు, ఇట్లా కొట్టి మనం ఫోటోలు దిగి ఇట్లా సంగతి ఏముంది దానికి మ్యాటర్ తయారు చేయాలి బాగా.
కింది కింద నూరు మురుగుది.
మాట్లాడు మాట్లాడదు.
ఆ నురుసు కింద వరకు జగ్గు కింద భూమి కాదు
ఒక పని చేయాలి మామ, లోట కడదామా?
కట్టాలంటే దీని దీని లోటలేక కదా దీని ఫోటో వచ్చేది. దానికి ఒకటి ఏమైనా స్లిప్ పెట్టాలి ఇట్లా.
పెట్టదే.
మన
ఈ తాకు పెట్టు
కింద
బొడ్డీకలు పెడితేనే
పెట్టి మనం దీన్ని
కాట్ కింద
మామ మామ మామ
పంపిద్దాము, నేను
కాటు పెట్టాల, కాటు పెట్టి స్మెల్ కూడా
మామ లొట్టు ఇది పెట్టి
ల్యాబ్కు పంపిస్తాము.
స్మెల్ వస్తుంది ఇది.
నా లొట్టు ఉంది ఎట్లా ఉండరా?
ఆ లొట్టంత కారదు
దార బాగా దార వస్తుంది.
మరి యాన్నో అక్కడ ఎక్కడో చూస్తుంది విజయవాడ విజయవాడ నీ జరుగు జిత్తు చేస్తాడు. వీడియో వచ్చినావా?
ఆ, ఆ.
అది వస్తా ఎర్రది అంత నాగేశ్వరే మాట్లాడిస్తాం.
చెప్పు నువ్వు.
నాకే చెప్తాడు
ఏంది నార్మల్ చెప్పు, ఏం కాదు.
నువ్వు చెప్పు సమస్య.
చెప్పు. చాగదోన గ్రామము చెప్పు.
చాగదోన గ్రామము, గట్టు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈ యాప చెట్టుకు ఆరు రోజుల మన నాగేసిన రైతు దుడ్డెను కారుతుంది.
నేను నాది సొంత దుడ్లే
ఇది ఆరు రోజుల ఆరు రోజుల నుంచి ఈ పురుగు ఇంతవరకు వచ్చింది. అది ఎందు గురించి కారుతుందో ఎందు గురించి లేదో నాకేం తెలియదు. మరి తెలియనందుకే ఈరోజు దీనికి సంబంధించిన వాళ్ళని కానీ ఎవరైనా చూడాలని కానీ వీళ్ళని తొలకొచ్చి చూపించి జరిగినది ఇది.
వర్షాలు పెడుతున్నాను. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరో చూడొచ్చి కళ్ళతో అంతా నిదర్శనం కనపడుతుంది. ఊర్లో పెద్ద మనుషులు చూపించుకున్నా. దీనికి ఒకసారి మీరు దీనికి సంబంధించిన ఇట్లా మేము చాగదోన గ్రామంలో రైతు మమ్మల్ని రైతు నగేష్ మమ్మల్ని పెద్ద మనుషులు సంప్రదించి పిలిచినాడు.
ఆగాదు.
ఎందువల్ల అంటే నా దొడ్లో యాభై చెట్టుకి ఒక ఐదు రోజులు ఉంటే కళ్ళు తీరు కారుతుంది, కంటిన్యూ అవుతుంది. ఇది కారుతూ దానికి స్మెల్ కూడా ఇదవుతుంది. మరి దానివల్ల ఏం ఎందుకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలువ పిలవడం జరిగింది. మేము వచ్చి దాన్ని పరిశీలిస్తే కరెక్ట్ అది కనపడుతుంది. ఇదేం ప్రకృతి ఇదేమి ఇది కల్పితం కాదు, ప్రత్యక్షంగా ఎవరైనా చూడొచ్చు దీనికి సంబంధించిన అధికారులు. అందువల్ల దీన్ని మేము వీడియో ద్వారా మీ అందరికీ సోషల్ మీడియా తెలుపుతున్నాము. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వచ్చి ఊరికి చాగదూరికి పక్కలే ఉంటది దొడ్డు చూసి దీనికి ఎందువల్ల దీన్ని పరిశీలించి ఎందుకు ఇట్లా చెట్టు కారుతుంది ఇదే చెట్టుకు అనేది తెలియజేస్తే దానివల్ల మరి రైతు ఇదే కంగారు పడుతుంది, ఎందుకు ఇట్లా కారుతుంది అనేది, మరి అది దేనివల్ల అది కారుతుంది, దీనికి వాస్తవం ఏమి, దీని యొక్క మూల పరిశోధన చేసి మాకు తెలపాలని చెప్పి రైతులు అంటున్నారు. అందుకొరకు సోషల్ మీడియా ద్వారా దీనికి సంబంధించిన హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ వచ్చి పరిశీలించగలరని మేము గ్రామ పెద్దలు కోరు కోరడమైనది. కరెక్ట్ తీసినావా?
స్మెల్ మన కళ్ళు వచ్చినట్టు వస్తుంది.
ఏ కళ్ళ స్మెల్లే వస్తుందిలే.
కాకపోతే చేదు.
చేదు చేదు చేదు. అక్కడ తీయదు, అక్కడ తీయదు, అవసరం లేదు.